Welcome to T eighteen news. నేను మీ సుమలత. ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి ప్రజల ఆర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రజావాణి దరఖాస్తులకు ప్రాధాన్యతనిచ్చి ప్రజలు ఇచ్చిన ఆర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలను సకాలంలో పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. ధర్మారం మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గౌరీ భూదేవి కుటుంబం సర్వే నంబర్ ఆరు వందల డెబ్బై తొమ్మిది బై ఒకటిలో గల తమ భూమిలో పంటను చెడగొట్టి ఆక్రమించి ఇతర పంట వేసుకున్నారని, మాకు నష్టపరిహారం ఇప్పిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా పెద్దపల్లి ఏసీపీకి రాస్తూ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. రామగుండం పద్దెనిమిదవ వార్డుకు చెందిన ఈ మమత తనకు సదరం సర్టిఫికేట్ డెబ్బై ఏడు శాతం వైకల్యంతో ఉందని, తనకు వస్తున్న వితంతు పెన్షన్ను మార్పు చేసి దివ్యాంగుల పెన్షన్ ఇప్పించాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారికి రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ప్రభుత్వ ఆ సిబ్బందికి అవసరమైన వసతులను కల్పించడం జరుగుతుందని, త్వరలో న్యూట్రిషన్తో సైతం మనం తీసుకుంటున్న ఆహారంలో తీసుకోవలసిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సపోజ్
అవును అవును అవును.
క్లాస్లో త్రీ మంత్స్ నుండి
నేను టెన్త్కి వచ్చినప్పుడు నెక్స్ట్ దానికి వస్తున్నాను. పేమెంట్ స్టేటస్ మన దగ్గర ఎంత వచ్చింది, ఎంత లేదు, వివిధ బ్రేక్ఫాస్ట్, లంచ్ గురించి share on the group immediately అవ్వగానే చూసుకోండి. Share it mandal wise and school wise ఎంత ఫండ్స్ ఇచ్చాము. So each of them will know ఎంత వచ్చింది అనేది. ఎవరైనా అక్కడ అనవసరంగా చెప్తే రివర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, point takes taken Naidu గారు.
Drinking water problem sir, proper drinking water supply లేదు.
Drinking water ఒకటి మనం రాసుకోవాలి. మనం భగీరథ ఒక ఆడిట్ చేయించిన తర్వాత గ్రామ వారీగా అందిస్తున్నాం కదా. First right will be for education institution. వాళ్ళు ఫస్ట్ ఇక్కడ అందించిన తర్వాత మిగతా దగ్గరికి వెళ్తాము. దాని తర్వాత హాస్పిటల్, హాస్పిటల్ తర్వాత మిగతా institution. First right of drinking water reliable connection will be to schools. అదొకటి అందిస్తారు.
ఇంకొకటి, వాళ్ళు అంటే పిల్లలు వచ్చిన తర్వాత అన్నం పెట్టి కూరేసి పంపిస్తున్నారు సార్. వేరే ఒకటి నేను సాయిల్ కూడా పంపిస్తున్నా చూశాను. వాళ్ళు వడ్డిస్తే కొంచెం మంచిగా తింటున్నారు మళ్ళీ.
టోటల్ గిన్నెలో ఎంత ఉందనేది చూడండి. చాలా వరకు నాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గుతుంది per child, which is a huge deficit in calories for them. ఆ గిన్నెలో ఎంత ఉందనేది అంచనా వేసి తక్కువ వండిస్తుంటే అడగండి. ఇప్పుడు మీరు సర్ప్రైజ్గా వెళ్తున్నారు కాబట్టి ఇంకొంచెం నిఘా పెరుగుతుంది. మేము వెళ్ళిన స్కూల్, నేను DO గారు, ఏసీపీ గారు, జేసీ గారు వెళ్ళిన చూసిన స్కూల్స్ దాదాపు ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ తగ్గుతుంది. ఇది తగ్గుతుందంటే ముందెందుకు తగ్గుతుంది? ఆ స్కూల్కి ఇచ్చే బస్తాలు.